హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే యేసయ్య అద్వితీయ నామమందు మీ అందరికీ శుభాభివందనాలు. మరి ఎందుకంటే ప్రేమైన వాళ్ళరా, మన దేవుడు ఎవరు అంటే మాట్లాడేవాడు, మాట తప్పనివాడు, మహోన్నతుడైన దేవుడిని కలిగి ఉండడానికి ఆయన ఇచ్చిన కృపకై యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా, దేవుడు ఏదైనా మాట్లాడితే మనం చాలా ఈజీగా తీసుకుంటాం. ఆ మాటకు పెద్దగా ఇంపార్టెంట్ ఇయర్ ప్రేమ అనేక మంది అనేక మంది జీవితాల్లో ఈ రీతిగా ఉంటారు. అందుకే దేవుడు ఆయన మాట వినుడి అని మరి దేవుడు రూపాంతర కొండ మీద ఉన్నప్పుడు కూడా తండ్రి అయిన దేవుడు మాట్లాడినట్లుగా మనం చూడడం ప్రారంభం. అంటే ఆ మాట ఎంత శ్రేష్టమైనది, ఎంత బలీయమైనది, మనం చాలాసార్లు విస్మయం నుండి వినకుండా పోతూ ఉంటాం ప్రేమైన వాళ్ళు. తద్వారా అనేకమైన ఆశీర్వాదాలు మన జీవితంలోంచి మనం పోగొట్టుకునే వారిగా ఉండడం ప్రారంభిస్తాం. అయ్యో నా జీవితంలో ఆశీర్వాదాలు లేవని తర్వాత మనం ఏడ్చేవారిగా ఉండడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళు. మరి అనేక మంది జీవితాలలో మనం చూస్తూ ఉంటాం, ఆత్మీయంగా పడిపోతూ ఉంటారు ప్రేమ. ఆత్మీయంగా పడిపోతుంటారు. వాళ్ళకి అనిపిస్తుంటుంది, అయ్యో ఎందుకు నేను ఆత్మీయంగా పడిపోతున్నా, నేను బలంగా ఉంటే బాగుంటుంది కదా అని ఆశ కలిగి ఉంటారు. అయితే సారి సారికి పడిపోతుంటారు. మేము బలంగా ఉంటే బాగుంటుంది అనే ఆశ వారిలో ఉంటున్నది. మరి ఎట్లా ఉండాలి అని అంటే దేవుడు చెప్పిన కొన్ని మాటలు నేను మీతో పంచుకోవాలని ఆశ. ఎవరైనా అంటారు ప్రేమైన వాళ్ళు, ఒకవేళ వర్షాకాలంలో ఒక బైక్ మనకంటే ముందుగా వెళ్తుంది, వెనక మేము మనం దాని వెనక బయలుదేరు వెళ్తూ ఉన్నాం. ఒకవేళ ఆల్ ఆఫ్ ఎ సడన్ అతడు ఏదైనా మన ముందు వెళ్ళే వ్యక్తి గుంతలో పడి ఆ బురద నీళ్ళలో పడ్డాడనుకో, ఏం చేస్తాం మనం? బండి ఆపి ఓకే ఇక్కడ గుంతుందని పక్కకు తొలగి వెళ్ళిపోతాం. ఎందుకు దాంట్లోంచి పోము అంటే ఆ వ్యక్తి పడిపోయాడు, ఒకవేళ నేను వెళ్తే నేను పడిపోతానేమో, కాబట్టి నేను పడిపోకూడదు. పడిపోకూడదు అంటే ఏం చేయాలి? జాగ్రత్త కలిగి ఉండాలి, అంతే కదా. జాగ్రత్త కలిగి ఉంటే ఉంటేనే మనం ఆ గుంతలో పడకుండా పక్కకు వెళ్తాం. కాబట్టి కంపల్సరీగా జాగ్రత్తగానే పక్కకు వెళ్ళిపోతాం. తద్వారా ఏమవుతుంది, పడిపోయే ప్రమాదం నుంచి మనం బయటపడిపోతాం, మన ప్రయాణము సాఫీగా సాగుతుంది. అయితే అనేక సార్లు ఆత్మీయులు ఏ రీతిగా ఉంటారంటే, తమ కంటే ముందుగా ఉన్నవారు లేకపోతే వారితో కలిసి ఉన్నవారు ఎవరైనా సరే శోధనలో పడిపోతుంటారంటే చూసి నవ్వుతూ ఉంటారు. ప్రేమ చూసి ఏం చేస్తుంటారు? నవ్వుతూ ఉంటారు. దాన్ని చూసి మనము జాగ్రత్త పడితే బాగుంటుంది కదా. ఒక వ్యక్తి జోకులు వేస్తున్నాడు, మనం చూస్తాం, నవ్వుతూ ఉంటాం. అయితే బైబిల్లో ఏమనింది? అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవాలి. ఆ జోకులు వేయడం వల్ల వచ్చే భక్తిహీనత వల్ల అనేక ఆశీర్వాదాలు కోల్పోతాం. ఇది నీకు తెలుసు. ఆ వ్యక్తి జోకులు వేసి వేసి ఆత్మీయంగా బ బలహీనమైన తెలిసి, కానీ నువ్వేం చేస్తావు? జాగ్రత్త పడవు. అనేక మంది అనేక సార్లు దేవుని బిడ్డలు ఎక్కడ తప్పు చేస్తారు అంటే, వారి ముందు అనేకరు తప్పు చేసి పడిపోతూ ఉంటారు. అది చూసి మనం జాగ్రత్త పడకుండా అదే మార్గం గుండా వెళ్తూ ఉంటారు. అందుకే బైబిల్ ఒక మాట రాయి, ఎవరైనా తాను నిలుస్తున్నానని తలంచువాడు పడిపోకుండా చూసుకొనవలెను కదా అని రాయబడి ఉంది. అంటే ఏం కనపడతా ఉంటుంది అంటే, ఓకే, ఇక్కడ ఈ వ్యక్తి ఫలాని విషయంలో వీక్ అయ్యాడు, సో ఆ బలహీనత నాకు వస్తుందేమో, నేను జాగ్రత్త పడాలి. ఏ జాగ్రత్త పడాలి? ప్రార్థన చేసుకోవాలి. అయ్యా, ఈ సమస్యల నుంచి నన్ను బయటికి తీసేయి, అటువంటి పాపములో నేను పడకుండా. అందుకే దావీదు అంటాడు, దురభిమానమైన పాపములో పడకుండా నన్ను కాపాడు ప్రభువా అని ప్రార్థన చేశాడు. ప్రేమను అనేక సార్లు మనం ఏ రీతిగా ఉంటామంటే, ఈ జాగ్రత్తలు లేక, మెలకువ లేక పడిపోతూ అనేక సార్లు బాధపడు, అయ్యో నేను పడిపోయానే, అయ్యో నేను పడిపోయాను. మనం చూస్తూ ఉండాలి. ఏ రీతిగా వారు పడిపోయినప్పుడు జాగ్రత్త పడతాం. ఆత్మీయ జీవితంలో పడిపోయిన వారిని చూసి మనం నేర్చుకోవాలి. ప్రేమ నేర్చుకుని తద్వారా మంచి మార్గంలో వెళ్ళి దేవుని ఆశీర్వాదాలు పొందేవారిగా ఉండడం ప్రారంభించాలి. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన నా జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు. ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి, ప్రతి మాటను బట్టి అయా నిలుచున్నామని తలంచి అయా పడిపోకుండా జాగ్రత్త పడరు. అయా అనేక సార్లు అయా అనేక మంది ప్రార్థన జీవితానికి దూరమైనప్పుడు, వాక్యానికి రాకున్నప్పుడు వారిని చూసి ఎగతాళిగా మాట్లాడేవారిగా, లేకపోతే నేనైతే ఆ రీతిగా ఉండను అనే మాటలు పలికేవారిగా ఉంటుండగా, అయ్యా అనేక తర్వాత తండ్రి జాగ్రత్త లేని సమయంలో అయ్యా మేము కూడా అట్టి స్థితిలో పడిపోయేవారిగా ఉంటుండగా, వాక్యం ద్వారా మీరు హెచ్చరించినందు బట్టి అయ్యా మేము జాగ్రత్త పడేవారి, అయ్యా జాగ్రత్త పడేవారి, అయ్యా నిజముగా మా ముందున్న వారిని చూసి మేము జాగ్రత్త పడేవారిగా మార్చారు. తద్వారా ఆత్మీయంగా పడిపోకుండా కాపాడబడుటకు చూపించారు. సంపూర్ణముగా సంపూర్ణముగా అట్టి కృపచేత నింపి మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే ప్రార్థిస్తున్నాం. అదే రీతిగా అనేక దినాలు ఎవరైతే ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తారు వారందరి జీవితాల ఆశీర్వాదాలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాల బలం మీరే కనపరచి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను ప్రతి పేరు పేరును ఆశీర్వదించి ప్రార్థన ద్వారా, ఆర్థిక సహాయం ద్వారా, షేర్ చేయడం ద్వారా, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా, లైక్ చేయడం, ఏ విధంగా సహకరిస్తుంది ప్రేర్ చేస్తూ ప్రతి బిడ్డను మరి ఉంటున్న ప్రతి ఫ్యామిలీ మీరే వెళ్ళండి, వారి కుటుంబాలు దీవించబడాలి. ఆశ అనేక దినాలుగా సమస్యలు ఉంటున్న కుటుంబాలు సమస్యలన్నీ తొలగి సాక్ష్యం మీరే కృప చూపించండి. చూస్తున్న వారిని దీవించవచ్చు. సమస్త మహిమ ఘనత ప్రభావం యేసు నామమున అడుగుతున్నాము, ఆమేన్.